Hi guys, welcome to my channel. Guys, మనకి ఈ నెల 23వ తారీఖున మరి పార్లమెంటు సమావేశాలు అంటే పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి. అయితే ఈ పార్లమెంటు సమావేశాల్లో మరి జీరో HOUR అనగా ఏంటి, ఈ జీరో అవర్ని ఎప్పుడు ప్రవేశపెట్టారు, ఈ జీరో HOUR అంటే ఏంటి, ఈ జీరో అవర్లో ఆ ప్రశ్నల తాలూకా దానికి కేటాయించబడిన గుర్తులేంటి అనేది ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. ఎవరు స్కిప్ చేయకండి. మనకి జూలై 23వ తారీఖున మనకి పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు అయితే జరగనుందండి. అందులో ప్రాముఖ్యంగా మనకి 6 బిల్లులు అయితే ప్రవేశపెట్టబడుతుంది. అయితే ఆ 6 బిల్లులు మనం తెలుసుకునే ముందు పార్లమెంటు సభ స్టార్టింగ్ అయ్యే ముందు మనకి జీరో HOUR అనేసుకుని పెడతారు. అసలు ఈ జీరో HOUR అంటే ఏంటి, దీన్ని ఎప్పుడు మనకి ప్రతిపాదించడం జరిగిందంటే ఇది 1962లో పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. పార్లమెంటు సభ్యులు అత్యవసర ప్రజా ప్రాముఖ్యత సమస్యను లేవనెత్తే సమయం అంట ఇది. అయితే ఈ సమయం మనకి సభ ప్రారంభమయ్యే గంట ముందు మనకి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి పార్లమెంటు సమావేశాల్లో మొదటి గంట దీనికోసం అయితే కేటాయించబడుతుందంట. అయితే ఈ సమావేశంలో సభ్యులు ప్రశ్నలు అడగ్గా మంత్రులు సమాధానాలు చెప్తారంట. అయితే ఈ ప్రశ్నలు 3 రకాలుగా ఉంటుంది. అది ఒకటి నక్షత్రం గుర్తు ప్రశ్న, నక్షత్రం గుర్తు లేని ప్రశ్న, అదేవిధంగా షార్ట్ నోటీస్ అనేసుకుని ఇవ్వడం జరుగుతుంది. అయితే నక్షత్రం గుర్తున్న ప్రశ్నకి మౌఖికంగా ఆన్సర్ ఇస్తారంట. అదేవిధంగా నక్షత్రం గుర్తు లేని ప్రశ్నకి మరి రాతపూర్వకంగా మరి సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుందంట. అదేవిధంగా షార్ట్ నోటీస్ అంటే మనకి అంటే 10 రోజుల్లోపు నోటీస్ ఇవ్వడం, దాని ద్వారా అడిగేది దానికి మౌఖికంగా సమాధానం ఇవ్వటం అనేది ఈ షార్ట్ నోటీస్ ద్వారా జరుగుతుందంట. అయితే ఇందులోని అత్యధికంగా ప్రజా ప్రయోజనాల నిమిత్తమే ఈ జీరో అవర్ని ఉపయోగించడం జరుగుతుంది. అయితే మనకి ఈ జూలై 23 జరుగుతున్న పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో ఈ జీరో అవర్లో ఎటువంటి అంశం చేర్చే అవకాశం లేదని అంటున్నారు. సో మనకి జీరో HOUR అనేది 1962లో పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఇది జ్ఞాపకం ఉంచుకోండి. ఖచ్చితంగా మనకి కాంపిటేటివ్ ఫీల్డ్లోని మనకి అడిగే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి బడ్జెట్ సమావేశం అతి కీలకమైంది కాబట్టి ఈ బడ్జెట్ సమావేశంలో ఏ చిన్న పాయింట్ కూడా మనం వదులుకునే అవకాశం లేదు. సో గైస్, వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. All the best, God bless you. జై హింద్.